తులా రాశి వారికి ఇతఃపూర్వం కంటే ఈ మాసము చాలా అనుకూలంగా ముందుకు వెళుతోంది. అధికారుల దగ్గర నుంచి ముందున్నటువంటి ఒత్తిడి ఉండకుండా మీ యొక్క ప్రతిభను అధికారులు గుర్తించేందుకు అవకాశం ఏర్పడుతోంది. ఉద్యోగంలో చిన్నపాటి స్థానచలనాలు ఉన్నప్పటికీ అవి మీకు పరిపూర్ణమైనటువంటి అనుకూలతతో ఉంటాయి. ఆర్థిక లావాదేవీలలోని ఇంతకుముందు మీకు రావలసినటువంటి రుణాల విషయంలో కానీ మీకు ఆనందం కలిగించే విధంగా అనూహ్యంగా మీ రుణాలు వసూలవుతాయి. అలాగే మీరు తీర్చవలసిన రుణాలు కూడా మీరు సరైన సమయానికి తీర్చగలుగుతారు. మీరు బంధుమిత్రులతోటి ఈ సహవాసము, వారిని మళ్ళీ కలుసుకోవడము, చాలా కాలం నుంచి మిమ్మల్ని దూరం పెడుతున్న వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావడము, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారికి సరైన గుర్తింపు, అంతేవిధంగా పదోన్నతి కోసం పాటుపడేటువంటి వాళ్ళు ఉద్యోగంలో బదిలీ కోసం చేసేటువంటి ప్రయత్నాలు కొద్దిగా అడుగులు ముందుకు వేస్తాయి, సానుకూలంగా ఉంటాయి, ఆశాజనకంగా ఉంటాయి. కళారంగాల వాళ్ళకి సానుకూలంగా ఉంటుంది. అత్యద్భుతమని చెప్పకపోయినా వారికి ఎట్టి బాధ ఉండకుండా అంతా సానుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా నష్టము వాటిల్లదు. విద్యార్థులకు కొంచెం శ్రమించవలసినటువంటి సమయము, మీ శ్రమకు తగ్గ ఫలితాలు మీకు లభిస్తాయి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి మాసములో ఒక శనివారం నాడు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఇంట్లో మీరు అఘోర పాశుపత అభిషేకము కానీ అఘోర పాశుపత హోమం కానీ చేయించుకోవడము చాలా విశేషమైనటువంటి ఫలితము. అది కాక ప్రతిరోజు నవగ్రహాలకి 11 ప్రదక్షిణలు చేయడము, వినాయకుడికి 16 ప్రదక్షిణలు చేయడం వలన మరిన్ని సత్ఫలితాలతోటి మరింత ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ ప్రార్థిస్తూ.